Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకి NHPC లిమిటెడ్ దీని నుంచి అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. పోస్ట్ నేమ్ వచ్చేసరికి trainee engineer or trainee officer through GATE two thousand twenty three score for N H P C Limited and its joint venture N H D C Limited. మన GATE two thousand twenty three GATE score ఆధారంగా అయితే ఎన్హెచ్పిసిలో ట్రైనీ ఇంజనీర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. Post grade, pay scale, maximum age, crucial date వచ్చేసరికి ట్వంటీ సిక్స్త్ మార్చ్. అదే ఆ డేట్కి అదే దాన్ని క్రూషియల్గా కన్సిడర్ చేసుకుంటున్నాం కాబట్టి అప్పర్ ఏజ్ లిమిట్ కానీ ఏ ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నా కానీ అదే డేట్కి కన్సిడర్ అవుతాయి. అసలు trainee engineer civil E two grade basic వచ్చేసరికి fifty thousand to one lakh sixty thousand. Maximum age limit వచ్చేసరికి థర్టీ ఇయర్స్. క్వాలిఫికేషన్ వచ్చేసరికి full time regular bachelor's degree in engineering or technology లేదా బీఎస్సీ ఇంజనీరింగ్ ఉండాలి సివిల్ డిసిప్లిన్లో. సిక్స్టీ పర్సెంట్ మినిమం మార్క్స్ తోటి ఉండాలి, ఈక్వలెంట్ గ్రేడ్ తోటి ఉండాలి. లేదా ఏఎంఐ ఏదైతే టూ థౌజండ్ థర్టీన్ వరకు ఎన్రోల్మెంట్ అయ్యాయో ఏఎంఐ కోర్సు వారు కూడా ఎలిజిబుల్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తోటి. Next trainee engineer mechanical, same grade, same age limit, same pay scale, B E BTech ఉండాలి, బీఎస్సీ మెకానికల్ డిసిప్లిన్లో ఉండాలి, లేదా A M I same two thousand thirty one two thousand thirteen May thirty first వరకు అయితే ఎన్రోల్ చేసుకున్న వాళ్ళైతే eligible. Mechanical discipline includes mechanical, production, thermal, mechanical and automobile engineering. Only the branch mention in mechanical discipline are as above are eligible to apply. Okay, mechanical చాలా చాలా సబ్ కేటగిరీస్, సబ్ బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి మెకానికల్కి సంబంధించిన ఓన్లీ ఇక్కడ మెన్షన్ చేసిన mechanical, production, thermal, mechanical and automation engineering వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అప్లై చేసుకోవడానికి. Next electrical, same electrical discipline includes electrical, electrical and electronics, power systems and high voltage లేదా పవర్ ఇంజనీరింగ్. ఎలక్ట్రికల్ డిసిప్లిన్ ఈ ఈ సబ్ బ్రాంచెస్ ఎవరైనా ఉంటే వీళ్ళు ఎలిజిబుల్, వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్. మిగతా ఏదైనా రిలేటెడ్ ఎలక్ట్రికల్ రిలేటెడ్ ఏమున్నా ఇక్కడ మెన్షన్ చేయకపోతే మాత్రం వాళ్ళు ఎలిజిబుల్ కాదు. నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, ఇది వచ్చేసరికి ఎల సేమ్ బీఈ బీటెక్ బీఎస్సీ ఉండాలి sixty percent and A M I enrolment two thousand thirteen May thirty first వరకు ఉండాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. అండ్ ఇక్కడ మెన్షన్ చేసిన డిసిప్లిన్స్ వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ పవర్, ఇక్కడ సబ్ బ్రాంచెస్ ఏవైతే మెన్షన్ చేశారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఆ పోస్ట్కి.
And I T, trainee engineer I T, same B E B Tech graduation degree ఉండాలి ఇంజనీరింగ్లో, IT డిసిప్లిన్లో. Master or master in computer application M C A from recognized Indian university or institute provide approved by A I C T E, minimum sixty percent marks or equivalent grade. ఇక్కడ మనకి ఏఎంఈ ఏఎంఐ అనే కోర్స్ మెన్షన్ చేశాడు కదా సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ వాళ్ళకి. ఇక్కడ IT వాళ్ళకైతే ఎంసీఏ ఉండాలి, బీఈ బీటెక్ లేకపోతే ఎంసీఏ ఉండాలి in computer applications. Next geology. జియాలజీకి వచ్చేసరికి ఎంఎస్సి జియాలజీ కానీ M Tech in applied geology, should have studied geology with maths or physics at graduation level from recognized Indian institute. ఈ ఎంఎస్సి జియాలజీ ఉండాలి, లేకపోతే ఎంటెక్ ఇన్ అప్లైడ్ జియాలజీ ఉండాలి. అక్కడ సబ్జెక్ట్ మెన్షన్ చేసిండు కదా, geology, should study geology with physics or maths at graduation level. ఇదైతే క్వాలిఫికేషన్ దీనికి. నెక్స్ట్ ట్రైనింగ్ ఇంజనీర్ ఆఫీసర్ ఎన్విరాన్మెంట్కి సంబంధించింది అయితే full time regular B E B Tech environmental ఇంజనీరింగ్లో ఉండాలి, లేదా M S C environmental science from Indian recognized university approved by A I C T E. Any other discipline or equivalent disciplines are not eligible to apply. Desirable ఇక్కడ చూసుకుంటే M S W or M B A rural management వాళ్ళు అయితే డిజైరబుల్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు వేకెన్సీ చూసుకుంటే రెండు NHPC అండ్ ఎన్హెచ్డిసి రెండిట్లో ఉన్నాయి వేకెన్సీస్ అన్నిటి. మనం ట్రైనింగ్ ఇంజనీర్ సివిల్ చూసుకున్నట్టయితే ఎన్హెచ్పిసిలో టోటల్ ఎయిటీ ఉన్నాయి, ఎన్హెచ్డిసిలో లెవెన్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ వాళ్ళకి N H P C seventy two, mechanical N H P C seventy four, electronics and communication N H P C four, I T వాళ్ళకైతే ఎన్హెచ్పిసిలో ఫిఫ్టీన్, ఎన్హెచ్డిసిలో ఫోర్, జియాలజీ వాళ్ళకి NHPC త్రీ, ఎన్విరాన్మెంట్ వాళ్ళకి ఎన్హెచ్పిసిలో సిక్స్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఇక్కడ sub class sub category N H P C, N H D C, దీంట్లో మళ్ళీ ఏ కేటగిరీ ఎన్ని ఉన్నాయని చెప్పి reserve post reserve identify P W D వాళ్ళ పీడబ్ల్యూడి వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఇవి ఇప్పుడు చూస్తున్నది మనము. ఇప్పుడు కంపెన్సేషన్ ప్యాకేజ్ వచ్చేసరికి బేసిక్ అయితే ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఇది పే స్కేల్. దీంతో పాటు కంపెన్సేషన్ ప్యాకేజ్ సిటీసీ వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉంది కదా అప్రాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అని చెప్పి. Selected candidates will be placed in the pay scale of fifty thousand to one lakh sixty thousand I D A E two grade during one period training. On successful completion of training, the candidate will be observed as engineer or officer in the same scale with probation of one year. First training one year ఉంటుందంటే తర్వాత మీరు ఈ పే స్కేల్లో సెటిల్ అవుతారు. దాని తర్వాత వన్ ఇయర్ ప్రొబేషన్ ఉంటుంది. టోటల్గా ఒక కొత్త జాయిన్ ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ అయితే ప్యాకేజ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ల్యాక్స్ అని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. ప్లేస్మెంట్ వచ్చేసరికి ఎక్కడైనా ప్లేస్ చేయొచ్చు, NHPC కానీ ఎన్హెచ్డిసి జాయింట్ వెంచర్స్లో కానీ ఎక్కడైనా ప్లేస్ చేయొచ్చు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి normalized marks out and out of hundred in the corresponding paper of GATE two thousand twenty three, GATE paper marks, group discussion, personal interview ఉంటుంది.
GATE two thousand twenty three score valid. Candidates will be shortlisted for group discussion, personal interview based on normalized marks out of hundred. ఏదైతే GATE two thousand twenty three scores ఉన్నాయో దాని ఆధారంగా ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది గ్రూప్ డిస్కషన్కి అండ్ పర్సనల్ ఇంటర్వ్యూకి. Candidate shortlisted for group discussion, personal interview shall be required to submit a consent form for appearing in G D or personal interview as per the notified schedule. ఇది జస్ట్ వాళ్ళ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇది క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. వెయిటేజ్ చూసుకుంటే మనం GATE two thousand twenty three marks out of hundred వాళ్ళకైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్సిడర్ చేసుకుంటున్నారు. And combined group discussion and personal interview అయితే twenty five percent. So GATE two thousand twenty three score ఎవరికైతే బాగుందో వారికైతే ఇది యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్సిడర్ చేసుకుంటున్నారు కాబట్టి. And cut off or qualifying marks for group discussion అంటూ ఏమి ఉండదు. Candidate shortlisted for G D and personal interview may also have to undergo online or offline psychometric assessment, result of which will be used as input during the interview. Okay, psychometric test అనేది ఉంటుందని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రిక్రూట్మెంట్ జనరల్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంది. ఇక్కడ గేట్ పేపర్ ఏదైతే గేట్ పేపర్ కోడ్ ఉందో టూ థౌజండ్ ట్వంటీ త్రీది మనం ఏ డిసిప్లిన్కి అప్లై చేస్తున్నామో ఏ కోడ్ గేట్ పేపర్ ఇచ్చి ఉండాలనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు C E, electrical double E, mechanical M E, electronics and communication E C, C S and I T వచ్చేసి C S, and geology and geophysics వచ్చేసి G G, environmental science and engineering వచ్చేసరికి ఈఎస్. సర్వీస్ అగ్రిమెంట్ బాండ్ వచ్చేసరికి minimum period of four years of service in company including the period spent on training. The amount of bond వచ్చేసరికి ఫోర్ ల్యాక్ ప్లస్ జిఎస్టీ. ఇది O B C, general O B C, N C L, E W S క్యాండిడేట్స్కి. టూ థౌ టూ ల్యాక్స్ వచ్చేసరికి ప్లస్ జిఎస్టీ వచ్చి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి. ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. How to apply దగ్గర only candidates valid GATE two thousand twenty three score with GATE registration number and register online in N H P C's website. Official website వచ్చేసరికి ఎన్హెచ్పిసి ఇండియా డాట్ కామ్. ఇక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్ అప్లికేషన్. ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి you're, EWS, OBC, NCL వాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ టోటల్గా సెవెన్ not eight rupees కట్టాల్సి వస్తుంది. Fee once paid will not be refundable అని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. S C, S T, P W D, ex service man, women category వాళ్ళైతే అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. Candidate should keep ready scan copies of their certificates in P D F format. ఇది జనరల్ మనం అప్లై అప్లికేషన్ ప్రాసెస్ ఇది. అండ్ డేట్స్ చూసుకుంటే మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసరికి సిక్స్త్ మార్చ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. Till twenty sixth March evening six o'clock వరకు అయితే కంటిన్యూ అవుతుంది అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్స్.
స్టెప్స్ ఫర్ అప్లయింగ్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఎన్హెచ్పిసి ఇండియా డాట్ కామ్ వెబ్సైట్కి వెళ్ళి కెరీర్లో కెరీర్ మీద క్లిక్ చేస్తే ట్యాబ్ అక్కడ ఈ రిక్రూట్మెంట్ విజిబుల్ డిస్ప్లే అవుతుంది, దాన్ని క్లిక్ చేసి అప్లై చేయండి. Application registered with invalid GATE two thousand twenty three register number shall be summarily rejected. ఏదైతే GATE two thousand twenty three registration number ఉందో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ కంపల్సరీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ చేయలేదంటే ఆ అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుందని చెప్పి అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే GATE two thousand twenty three exam ఇచ్చారో, మంచి స్కోర్ ఉందో, గేట్ స్కోర్కి అయితే seventy five percent weightage mention చేయడం జరిగింది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అండ్ జీడీ అండ్ పర్సనల్ ఇంటర్వ్యూకి వచ్చేసరికి only just twenty five percent ఉంది. సో గేట్ మంచి స్కోర్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి రిక్రూట్మెంట్ గురించి. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.